అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. YS Vivekanandareddy గారి హత్య కేసులో కీలక అప్డేట్. వివేకానందరెడ్డి గారి కూతురు సునీత గారు వేసిన పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. సునీత గారు వేసిన పిటిషన్ ఏంటంటే, ఇప్పటి వరకు జరిగిన సిబిఐ ఎంక్వైరీ ప్రాపర్గా జరగలేదు, ఇంకా సమగ్రంగా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది, చాలా విషయాలని సిబిఐ వదిలేసింది, వాటన్నిటినీ విచారించేలా కోర్టు ఆదేశాలు జారీ చేయాలి అని సుప్రీంకోర్టులో ఆమె పిటిషన్ గతంలో దాఖలు చేశారు. అది వాయిదాలు పడుతూ పడుతూ ఇవాళ విచారణకు వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టులో సిబిఐ కూడా, ఈ కేసును విచారిస్తున్నటువంటి సంస్థ అయినటువంటి సిబిఐ కూడా విక్టీమ్ అడుగుతున్నారు కాబట్టి, విక్టీమ్కి చాలా అనుమానాలు ఉన్నాయి కాబట్టి, చాలా ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి అనుమానాలు నివృత్తి చేసేలా, ఆ ప్రశ్నలకి సమాధానం వెతికేలా మేము ఫర్దర్ విచారణ చేయటానికి సిద్ధంగానే ఉన్నాము అని చెప్పేసి సిబిఐ కూడా తన వాదన వినిపించింది. ఒకవైపు సిబిఐ వాదన, ఇంకోవైపు సునీత గారి తరపు వాదన విన్న సుప్రీంకోర్టు ట్రయల్ కోర్టుకి ఈ కేసును ఫార్వర్డ్ చేసింది. ఎందుకంటే ట్రయల్ కోర్టులో ఆల్రెడీ 3 ఛార్జ్షీట్లు వేసున్నారు కాబట్టి ఈ కేసు మెరిట్స్ గురించి ట్రయల్ కోర్టుకి సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి ఫర్దర్ విచారణ అవసరమా లేదా అనేటువంటి డెసిషన్ ట్రయల్ కోర్టు, అంటే తెలంగాణ సిబిఐ ట్రయల్ కోర్టు ఇస్తుంది అని చెప్పేసి ఆ కేసుని నాంపల్లి సిబిఐ ట్రయల్ కోర్టుకి ఫార్వర్డ్ చేసింది సుప్రీంకోర్టు. దేంటే సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, 2 వారాల్లోపు ఫర్దర్ ఎంక్వైరీ కావాలని ట్రయల్ కోర్టులో సునీత గారు సిబిఐ పిటిషన్ దాఖలు చేసుకోవాలి. 2 వారాల్లో పిటిషన్ దాఖలు చేసుకోవాలి. దాన్ని 8 వారాల్లోపు ట్రయల్ కోర్టు విచారించి డెసిషన్ చెప్పాలి. నిజంగా ఫర్దర్ విచారణకి ఓకేనా కాదా అనేటువంటిది ట్రయల్ కోర్టు 8 వారాల్లోపు ఆదేశాలు ఇవ్వాలి. ఒకవేళ ట్రయల్ కోర్టు కనుక ఫర్దర్ ఎంక్వైరీకి ఆదేశిస్తూ డెసిషన్ కనుక ప్రకటిస్తే అది వైసీపీకి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పుడు సునీత గారు లేవనెత్తున్న అనుమానం ఏంటి? ఇప్పటివరకు జరిగిన ఎంక్వైరీలో అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి పూర్తిగా ఎంక్వైరీ జరగలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారించాల్సి ఉంది, విచారించలేదు. హత్య జరిగిన రోజు రాత్రి మార్చి 15, 2019 నాడు వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. ఆ రోజు రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య, అవినాష్ రెడ్డి గారి మధ్య ఫోన్ కాల్స్ జరిగాయి. ఆ ఫోన్ కాల్స్ మీద విచారణ జరగాలి. వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగానే తెలుసు, దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. అవినాష్ రెడ్డి గారి పాత్ర, జగన్మోహన్ రెడ్డి గారు హస్తం, వీటన్నిటి మీద కూడా ప్రాపర్గా ఎంక్వైరీ జరగాలి, సమగ్రంగా ఎంక్వైరీ జరగాలి అనేది సునీత గారి తరపు వాదన. అలాగే జరిగే ఎంక్వైరీ పారదర్శకంగా జరగాలి అంటే దానికి అడ్డంకులు రాకుండా ఉండాలంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ కూడా క్యాన్సిల్ చేయాలి.
ఇది సునీత గారు వాదిస్తూ ఉన్నారు. నిజంగా ట్రయల్ కోర్టు కనుక సునీత గారికి మద్దతుగా కనుక డెసిషన్ ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారికి అది ఇబ్బందికరమైన పరిణామం. ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇబ్బందికరమైన పరిణామం. అవినాష్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకవేళ సిబిఐ కనుక అడిగితే, కోర్టు కనుక అంగీకరిస్తే. జగన్మోహన్ రెడ్డి గారి విచారణ కూడా జరిగే అవకాశం ఉంటుంది. నిజం మార్చి 15, 2019 నాడు వివేకానందరెడ్డి గారి హత్య కేసు జరిగింది. ఆనాడు టీడీపీ గవర్నమెంటే ఉంది, ఎన్నికల సమయం. వెంటనే సిట్తో ఎంక్వైరీకి ఆదేశించారు. అప్పట్లో లోకల్ పోలీసులు, సిట్ అధికారులు కొన్ని షార్ట్షీట్లు కోర్టులో వేశారు. కానీ అప్పటికే గవర్నమెంట్ మారటం వల్ల, ఫర్దర్ కేసు ఫాలోఅప్ లేకపోవటం వల్ల, ఫర్దర్ షార్ట్షీట్ లేకపోవటం వల్ల ఆ కేసు నీరుగారిపోయింది. ఆ కేసులో నిందితులుగా ఉన్నందుకే బెయిల్ వచ్చింది. అప్పుడు వైఎస్ సునీత గారు సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ సోదరుని కోరగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పట్టించుకోకపోవటం వల్ల ఆమె స్వయంగా కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అయితే ఆంధ్రప్రదేశ్లో సిబిఐ ఎంక్వైరీ చేస్తే ప్రాపర్గా జరగదు, అక్కడ గవర్నమెంట్ సహకరించదు అనే కారణం చేత దాన్ని వేరే రాష్ట్రానికి ఫార్వర్డ్ చేయాలని కోర్టులో అడిగితే తను తెలంగాణ రాష్ట్రానికి ఫార్వర్డ్ చేశారు. అప్పటి నుంచి నాంపల్లి సిబిఐ కోర్టులో ఈ కేసు సంబంధించిన విచారణ కొనసాగుతూ ఉంది. కొన్ని సంవత్సరాలుగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు విచారణ కొనసాగుతుంది. అయితే ఇది ఇన్నాళ్ళుగా జరగటానికి, విచారణ ప్రాపర్గా అన్ని యాంగిల్స్లో జరగకపోవటానికి ఆనాడు వైసీపీ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులే కారణం అనేటువంటిది సునీత గారి ప్రగాఢమైనటువంటి అనుమానం. ఆ రోజు వైఎస్ సునీత గారి దంపతుల మీద విచారణ చేస్తున్నటువంటి సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద వైసీపీ గవర్నమెంట్ కడప పోలీసుల చేత కొన్ని కేసులు పెట్టించింది. ఆ కేసుల మీద కూడా సునీత గారు ఈ మధ్యనే కోర్టుకి వెళితే ఆ కేసులు కొట్టేయడం జరిగింది. కాబట్టి అప్పుడు వైసీపీ సృష్టించిన అడ్డంకుల ఫలితంగా మొత్తానికి ఎంక్వైరీ ప్రాపర్గా జరగలేదు అనేటువంటిది. ఈవెన్ దో సిబిఐ ఒక టైంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోతే కూడా వైసీపీ కార్యకర్తలు, అప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంతా కలగలిసి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా సిబిఐ అధికారిని అడ్డుకున్నారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ వస్తని లోకల్ పోలీసులు సిబిఐకి రిపోర్ట్ ఇస్తే మేము కోఆపరేట్ చేయలేమని చెప్పేస్తే చేసేదేమీ లేక సిబిఐ అధికారులు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకుండా కర్నూలులో ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని వదిలేసి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇలాంటివన్నీ వివేకానందరెడ్డి గారి కేసులో మనం చూసాం. నిజానికి ఒక సీఎంను కూడా అలవోగ్గా అరెస్ట్ చేయగలిగేటువంటి సిబిఐ, ఎంత పెద్ద నాయకునైనా తీసుకెళ్ళి జైల్లో పెట్టగల సిబిఐ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయింది. అందుకే ఈ కేసు మీద రాష్ట్ర ప్రజల్లో కూడా నమ్మకం పోయింది. ఈ కేసుని ప్రాపర్గా ఎంక్వైరీ చేయలేదు, ఈ కేసులో అవినాష్ రెడ్డి గారి పాత్ర తేల్చలేదు అని చాలామందిలో నమ్మకం పోయింది, సునీత గారిలో కూడా నమ్మకం పోయింది. అందుకనే ఆమె కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా అనేక పిటిషన్లు దాఖలు చేస్తూ ఈ కేసును సమగ్రంగా దర్యాప్తు చేయాలి, పారదర్శకంగా ఎంక్వైరీ చేయాలి, ఈ కేసులో వదిలేసినటువంటి విషయాన్ని కూడా ఎంక్వైరీ చేయాలని ఆమె అడుగుతున్నారు. అందులో భాగంగానే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చింది. ఆ పిటిషన్ విషయంలో సిబిఐ కూడా ఒప్పుకుంది, అవును ఫర్దర్గా ఎంక్వైరీ జరగాలి అని విక్టిమ్ అడుగుతున్నారు కాబట్టి మేము కూడా సిద్ధం అని చెప్పేసి. సో విక్టిమ్ అడుగుతుంది, సిబిఐ చెప్తుంది, ఒకటే అయింది. ఇప్పుడు విక్టిమ్ ఏమో ఫర్దర్ విచారణ కావాలని అడుగుతుంది, సిబిఐ కూడా ఫర్దర్ విచారణకు సిద్ధం అని చెప్తా ఉంది. ఇప్పుడు ట్రయల్ కోర్టులో ఏం జరిగిందని చూడాలి. ట్రయల్ కోర్టులో కూడా మోస్ట్లీ డెసిషన్ ఫేవరబుల్గా వస్తా రాదా, రావడానికి అవకాశం ఉంది. మామూలుగా అయితే విక్టిమ్కి సిబిఐకి ఇద్దరు ఒకటే వాదనలు ఉన్నారు కాబట్టి మరి కోర్టు ఏం డెసిషన్ చూసుకుంటుంది అనేది, ఎందుకంటే కేసు మెరిట్స్ ఆధారంగా ట్రయల్ కోర్టులో డెసిషన్ ప్రకటిస్తుంది కాబట్టి కోర్టు ఆదేశాలు ఇలాగే ఉంటాయని చెప్పడానికి ఉండదు కాబట్టి కోర్టు ఏం ప్రకటిస్తుందన్న చూడాలి. ఒకవేళ కోర్టు కనుక సునీత గారికి మద్దతుగా కనుక డెసిషన్ ప్రకటిస్తే అది వైసీపీకి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. వైఎస్ అవినాష్ రెడ్డి తిరిగి జైలుకి వెళ్తారు అవకాశం ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు విచారణ ఎదుర్కొనే అవకాశం కూడా ఉండొచ్చు. చూద్దాం ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుందని. Thank you.